చేస్తున్నాడా? ఈ యొక్క కాపరి నీలో ప్రవేశిస్తున్నాడా? ఆ కాపరి యొక్క స్వరమును నువ్వు వింటున్నావా? ఆ కాపరిని నువ్వు వెంబడిస్తున్నావా? స్తోత్రం, హల్లెలూయా. ఈ మంచి కాపరి అయిన క్రీస్తు ఆయన గొర్రెల కోసం ప్రాణము పెట్టువాడు. హల్లెలూయా, స్తోత్రం. ఈ మంచి కాపరి అయిన క్రీస్తు ఆయన గొర్రెలకు కొరకు ప్రాణం పెట్టేవాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రములు. అవును, ఓ తప్పిపోయిన గొర్రె, స్తోత్రములు, అయ్యో స్తోత్రములు, 99 ఒక గొర్రెలు ఒక మందలో ఉన్నాయి. ఒక గొర్రె తప్పిపోతా ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో ఆ తప్పిపోయిన గొర్రెను వెతకడానికి స్తోత్రములు ఆ కాపరి వెళుతా ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అవును, దావీదు కూడా ఒక సమయంలో స్తోత్రములు, ఇదిగో గొర్రెలను కాస్తా ఉన్న సమయంలో ఒక సింహము, ఒక ఎలుగుబంటి ఒకటి స్తోత్రములు తన దగ్గరికి వచ్చే మందలో నుంచి నిజముగా స్తోత్రములు ఒక గొర్రె పిల్లను ఎత్తుకుని వెళుతా ఉన్నాయి. స్తోత్రము, దాని నోటిలో నుంచి స్తోత్రములు ఆ దావీదు స్తోత్రములు నిజానికి ఆ సింహము నోటి నుంచి విడిపించుకుని ఒక గొర్రె పిల్లను తీసుకుని వస్తా ఉన్నాడు. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దాన్ని తీసుకుని వచ్చి మందలో కలుపుతున్నాడు. Praise the lord. అవును, ఈనాడు నిజముగా మనము గొర్రెల వలె త్రోవ తప్పిన వారము. మనము గొర్రెల వలె మనమందరము త్రోవ తప్పిన వారము. స్తోత్రం. ఒకవేళ త్రోవ తప్పిన పరిస్థితుల్లో నిజముగా స్తోత్రములు ఉన్నట్లయితే ఇదిగో ఒక మంచి కాపరి నిన్ను వెతుకుతున్నాడు. నువ్వెక్కడున్నావని ఆయన స్వరమును నువ్వు మెల్లని స్వరమును వింటున్నావా? హల్లెలూయా. నువ్వెక్కడ ఆగిపోయావు? నువ్వెక్కడ ఉన్నావు? నువ్వు ఇదిగో నీలో కొంచెము స్తోత్రములు లోకం యొక్క ఆలోచనలు ఆశలను బట్టి ఇదిగో స్తోత్రములు దొంగ దోచుకుని అని స్వరమును విని నువ్వు కొంచెం తప్పిపోయిన పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. మెల్లని స్వరము ఈ అరణ్యములో ఇదిగో నేను వెతుకుతున్న క్రీస్తు యొక్క స్వరమును వింటావా? నువ్వెక్కడా? స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారి ఇదిగో స్తోత్రంలో నీ తలుపు తెరిచి ప్రభువా నా జీవితంలోనికి రండి. హల్లెలూయా. తప్పిపోయిన నన్ను మళ్ళీ తిరిగి ప్రభువా నీ యొక్క సన్నిధానంలో సిద్ధపరచండి. తప్పిపోయిన నా జీవితాన్ని మరల కట్టండి దేవా. ఇదిగో దొంగ దోచుకుని వాని యొక్క ఆలోచనలు ప్రభువా నాలో నుంచి సంపూర్ణంగా తీసివేయడానికి నా గడి ఈ రాత్రి నేను తెరుస్తున్నాను. ప్రభువా నా తలుపు నేను తెరుస్తున్నాను. నేను నా తలను పైకెత్తుతున్నాను. ఓ యుద్ధశూరుడైన యెహోవా, హల్లెలూయా, ఓ బలశూరుడైన క్రీస్తు, నా జీవితంలోనికి రండి. నా జీవితంలోనికి ఒక్కసారి రండి ప్రభువా. నాలో ఒక యుద్ధము మొదలవును గాక. లోకముతోను లోకం యొక్క ఆశలతోను కోరికలతోను ప్రభువా నాలో ఒక పోరాటం ఉండాలి ప్రభువా. స్తోత్రములు. దానితో సర్దుబాటు కాదు, దానితో యుద్ధం అని అలా కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవరి వాక్యానికి అప్పగించుకుంటారు? దయచేసి మీరున్న స్థలములో వాక్యమునకు అప్పగించుకొని మీరున్న స్థలంలో కూర్చొని అప్పగించుకొని ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా. ప్రభువా, ఒక్కసారి ప్రభువా నా జీవితంలోనికి రండి ప్రభువా. వాక్యానికి అప్పగించుకొని ఎవరు నిర్లక్ష్యముగా ఉండకుండా విన్న వాక్యం ఎవరికైనా ప్రభువా మీ యొక్క హృదయంలో ప్రేరేపించబడినట్లయితే దయచేసి కూర్చొని ప్రార్థించండి. హల్లెలూయా. ప్రభువా స్తోత్రములు, మా జీవితంలోనికి రండి దేవా. ద్వారపాలకుడైన కాపరి స్వరము ఈ రాత్రి వింటావా? అయ్యో, గొర్రెల వలె మనమందరము త్రోవ తప్పిన వారమేమో. గొర్రెల వలె మనమందరము ఇదిగో దొడ్డి దారిన ప్రవేశించిన ఒక సాతానుకు చోటిచ్చిన వారిగా మనం ఉన్నామేమో. కాబట్టి స్తోత్రం, ఇకనైనా ప్రభు యొక్క మెల్లని స్వరమును విందామా? నువ్వు ఎక్కడ తప్పిపోయావో, ఎక్కడ ఆగిపోయావో నిన్ను వెతికి ప్రభు మళ్ళీ మందలోనికి కలపడానికి స్తోత్రములు. ఒకవేళ నువ్వు రక్షింపబడితే, నువ్వు రక్షణ పొందుకున్నట్లయితే తిరిగి మళ్ళీ ఇదిగో దావీదు సింహము నోటిలో నుంచి గొర్రెను విడిపించుకుని మందలో కలుపుతున్నట్టుగా ఈనాడు నిన్ను కూడా ఇదిగో స్తోత్రములు, నిన్ను ఆత్మలో నష్టపరుస్తున్నా, నిన్ను ఆత్మలో చంపుతున్న ఆ యొక్క సాతాను యొక్క నోటిలో నుంచి, దాని యొక్క హస్తములో నుంచి నిన్ను విడిపించుకుని క్రీస్తు నిన్ను మళ్ళీ సంఘము అనే యొక్క మందలోనికి, స్తోత్రం, సహవాసం అనే మందలోనికి తీసుకురావడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ ఈ రాత్రి ఒకటే సవాలు, ఆ యొక్క అరణ్యములో నుంచి, తప్పిపోయిన స్థితిలో నుంచి, ఇదిగో మూయబడిన నీ హృదయం నుంచి ఒక్కసారి తలుపులు తెరిచి ఇదిగో నీ గుమ్మము పైకెత్తి ప్రభువు తట్టు తిరిగే మనసున్నదా? ప్రభువు తట్టు తిరిగే మనసున్నదా? స్తోత్రములు. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకుంటావా ఈ రాత్రి? ప్రభువా, నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను ప్రభువా, నా జీవితంలో ఈ పోరాటము కలుగునుగాక, నాలో యుద్ధము కలుగునుగాక. లోకమును చూస్తున్నప్పుడు సర్దుబాటు కాదు, యుద్ధమే కలుగునుగాక. శరీర కోరికలు నా దగ్గరికి వస్తున్నప్పుడు సర్దుబాటు కాదు, యుద్ధమే కలుగునుగాక. ప్రభువా, నా నేత్రములు చూడకూడనివి చూసినప్పుడు దాని విషయంలో నాకు పశ్చాత్తాపము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా, మీకు వందనాలు, మీకు వందనాలు. హల్లెలూయా. ఒక్కొక్కరిలో పశ్చాత్తాపము కలుగునుగాక దేవా. స్తోత్రములు. ఒక్కొక్కరి హృదయము ప్రభువా స్తోత్రములు, ఒక నలిగిన హృదయం వారిలో కలుగునుగాక. ఒక్కొక్కరిలో ప్రభువా ఇదిగో పడిపోయిన స్థితిలో నుంచి తిరిగి వస్తురుగాక దేవా. స్తోత్రములు. మూయబడిన హృదయం తెరవబడునుగాక. అయా కిందికి గుమ్మములు కిందికి వేయబడిన తలలు పైకెత్తబడునుగాక. యుద్ధశూరుడైన క్రీస్తును అంగీకరించడానికి, ఆహ్వానించడానికి ప్రభువా ద్వారపాలకుడు దైవా స్తోత్రములు తలుపు తీయునుగాక. స్తోత్రములు. ఒక హృదయము తెరిచినట్టుగా ప్రభువా స్తోత్రములు. ఒక్కొక్కరి హృదయమును తెరవండి, ఒక్కొక్కరిని హృదయము తెరవండి ప్రభువా. స్తోత్రములు. ప్రార్థన చేసుకుందాం. ఆ పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, రక్షకుడా, మీకు వందనాలు దేవా. స్తోత్రములు. ఈ రాత్రి ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధానంలో ప్రభువా ఒక్కొక్కరిని మీరు బలపరచుము దేవా. స్తోత్రములు. నిజముగా దేవా ద్వారపాలకుడు, అదేవిధంగా దేవ స్తోత్రములు, కాపరి ప్రవేశించే మార్గము, అదేవిధంగా అయా గొర్రెలు ప్రవేశించే మార్గము, సాతాను కూడా ప్రభు ప్రవేశించే మార్గం ఉందని మీరు మాతో మాట్లాడారు. ఈనాడు సాతానైతే దొంగ దోచుకుని వాడు దొడ్డిదారిని ప్రవేశిస్తున్నాడు. అవును ప్రభువా, వారికి చోటిచ్చి ప్రభువా అనేకులు ప్రభువా సత్యమునకు చోటు వినకుండా, వాక్యం వినకుండా, దాని యొక్క లోతును అర్థము చేసుకోకుండా ప్రభువా అనేకుల హృదయంలోనికి ఈనాడు ప్రభువా ఇది పని చేయకుండా సాతాను చేస్తుండగా దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎవరైతే మీ మాటలకు అప్పగించుకుని సిద్ధపడుతున్నారో ఈ రాత్రి వారి హృదయంలో కార్యము జరుగును గాక. దేవా స్తోత్రములు తండ్రి. వారి హృదయంలో ప్రభు యుద్ధ శూరుడైన అయా క్రీస్తు మీరు ప్రవేశించండి ప్రభు. స్తోత్రములు. వారిలో ఒక యుద్ధము మొదలవును గాక, ఒక పోరాటం మొదలవును గాక. లోకమును చూస్తున్నప్పుడు శరీరమును కోరికలు ఇచ్చలు నెరవేర్చుకునే పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభువా ఒక పోరాటం మొదలవును గాక. సాతాను పాపము వారి దగ్గరికి వస్తున్నప్పుడు ప్రభువా హల్లెలూయా స్తోత్రములు తండ్రి, ఒక పోరాటం వారి జీవితంలో కలుగును గాక. పాపమును అయ్యా గుర్తుపట్టి దాని నుంచి విడుదల పొంది జయం పొందే యొక్క గుంపు దేవ స్తోత్రములు మా మధ్యలో తయారవుదురు గాక. దేవ స్తోత్రములు. ఈ పోరాటం గుండా అనేకులను సిద్ధపరచు దేవ స్తోత్రములు. మీ సహాయమును దయచేయండి. మీ స్వరం వినే గొర్రెలుగా అయ్యా కాపరి స్వరమును వినే, కాపరి స్వరమును గుర్తుపట్టే గొర్రెలను ప్రభు మీరు సిద్ధపరచండి. నా స్వరమును నా గొర్రెలు విన నన్ను వెంబడించిన అన్నావు ప్రభు. మిమ్మల్ని వెంబడించే అయ్యా ఒక గుంపుగా మేము తయారు కావడానికి సహాయం దయచేయండి ప్రభువా. మీలో సంపూర్ణులు కావడానికి మీ సహాయం దయచేయండి. మీరు బలపరచమని మా అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ లైవ్ ఈ విధంగా కొనసాగించడానికి ప్రభువా మీ ఆత్మ ప్రేరేపణ బట్టి, మీ ఆత్మ ఒత్తిని బట్టి మేము మొదలు పెడుతుంటాం కదా దేవా స్తోత్రములు. దేవా ఈ భారము మీరే కలగజేశారని మేము నమ్ముతున్నాం దేవా స్తోత్రములు ప్రభువా. ఒక్కొక్కరిని మీరు బలపరచండి దేవా. ఒకసారి నేను అందుబాటులో లేకుంటే ప్రభువా బిడ్డలు ప్రభు బాధ్యత తీసుకుని వారిని నడిపించడానికి వారికి ఆత్మ ప్రేరేపణ దయచేయండి ప్రభువా. ఆత్మ ఒత్తిడి దయచేయండి. ఇది తప్పు పని కాదు, దేవుని పని చేస్తున్నామని ప్రభువా ఒక్కొక్కరిలో దేవా ఇటువంటి ఒక ఆత్మ భారమును కలగచేయండి అయా స్తోత్రములు తండ్రి ప్రభువా. ఎస్తేరుకు కలగజేసిన ఆత్మల యొక్క భారము దేవా ఒక్కొక్కరిలో కలగచేయండి ప్రభువా. నేను మరణించిన, నాకు కొన్ని నిందలు వచ్చిన, కొన్ని పోరాటములు, కొన్ని పరిస్థితులు ఎదురైనప్పటికీ నేను దేవుని యొక్క మహిమను వెల్లడి చేయడానికి, దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క వెలుగును నేను అనేకులకు చూపడానికి, నేను వెలిగింపబడుతూ అనేకులకు వెలుగునివ్వడానికి నేను ప్రభు పని చేస్తానని ఆత్మలో ప్రేరేపణ కలిగిన వారు అనేకులు ప్రభువా. దేవ సిద్ధపడడానికి, అనేకులను సిద్ధపరచడానికి, ఈ లైవ్ ను ముందుకు నడిపించడానికి ఒక్కొక్కరికి మీరు భారమును దయచేయమని తండ్రి అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. దయతో మమ్మల్ని క్షమించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరికి వందనాలు. Praise the lord. ఇలా ఈ ప్రార్థన ఈరోజు ముగించబడింది. రేపటి దినం నుంచి ఇలా యథావిధిగా కొనసాగుతుంది. చిన్న విషయం జ్ఞాపకం చేసుకోవాలి, ఇది కంటిన్యూగా ఉంటుంది, డే బై డే ఏమీ లేదు. నేను మొన్నటి దినం వరకు నేను గ్రూప్ లో పెట్టిన లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ లో డే బై డే ఉంటుంది. అది దానిలో మీరు జాయిన్ అవ్వని అవసరం లేదు. ఒకవేళ నాకు ఎప్పుడైనా లైవ్ లో అక్కడ వాక్యం చెప్పాల్సిన సమయం ఉంటే నేను అందులో జాయిన్ అవుతాను. నేను అక్కడ వాక్యాన్ని పంచుకోవడానికి వెళ్తాను. దయచేసి మీరు అందరూ ఇది ఆపకూడదు. నేను జాయిన్ అయినా జాయిన్ కాకున్నా దయచేసి సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా అందరికీ చేతులు ఇచ్చి జోడించి నా విన్నపాన్ని తెలియజేస్తున్నాను. మీరు బాధ్యత తీసుకోండి. ఎవరికి ప్రత్యేకంగా నేను ఒకరి పేరును పెట్టి చెప్పి నన్ను తక్కువ చేశారు, నన్ను ఎక్కువ చేశారు అని ఎవరు అనుకోవద్దు. అందరూ బాధ్యత తీసుకోండి. లైవ్ స్టార్ట్ చేయండి. దయచేసి మీరున్న ఆ స్థలంలో ఒక రోజు నేను చెప్తే ఒక రోజు మీరు బాధ్యత తీసుకుని వాక్యం తీసుకోండి.
చెప్పిన వారు దయచేసి ఎవరు కూడా అయ్యో నాకు దేవుడు అంటే చెప్పిన అవకాశాన్ని మీరు నాకు వాక్యం అందిస్తున్నారు కదా అని చెప్పి అవకాశం ఇస్తున్నారు కదా అని ఎక్కడ కూడా మీరు గర్వంతో గాని అటువంటి ఒక ఆలోచనలో ఉండకుండా ఒక సన్నిధానంలో దీన మనసు కలిగి తగ్గింపు కలిగి మీరు సిద్ధపడండి. మీరు వాక్యాన్ని నేర్చుకోండి, తెలుసుకోండి, ఇంకా దేవుని యొక్క శిష్యులుగా మార్చబడండి. ప్రభు సన్నిధానంలో ఎవరు కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ప్రభు సన్నిధానంలో దయచేసి మా యొక్క కుటుంబం కోసం కూడా ప్రార్థన చేయండి. మీకోసం వ్యక్తిగతంగా మేము అందరి కోసము ప్రార్థనలో పెడుతున్నాను. అందరికీ వందనాలు. Praise the Lord. ఈ లైవ్ కంటిన్యూగా ఉంటుంది. రేపటి దినమున దయచేసి శ్యామల సిస్టర్ వాక్యాన్ని తీసుకుంటారు. డే బై డే నడుస్తుంది. ఒకరోజు పుష్ప సిస్టర్, ఒకరోజు జ్యోతి సిస్టర్, ఒకరోజు శ్రవంతి సిస్టర్, ఇంకా నీలిమ గాని, పద్మ సిస్టర్, అను సిస్టర్, అందరూ తీసుకోండి. ఇది చెప్తున్నప్పుడు దయచేసి మీరు ఏదైతే వాక్యాన్ని చెప్తున్నారో ఆ మాటలను జయించిన తర్వాత వాక్యాన్ని చెప్పండి. ఆ మాటలు ఏదంటే మీరు దాన్ని అందులో ఉండి మనం వాక్యాన్ని చెప్పకుండా దయచేసి మీరు బలపడడానికి ఈ యొక్క ఆలోచన నేను చెప్తున్నాను తప్ప మిమ్మల్ని ఏదో గర్విష్ఠులుగా చేయడానికో మిమ్మల్ని ఇంకా ఏదో చేయడానికో కాదు. దయచేసి వాక్యం చెబుతున్నప్పుడు మీలో మొదట కార్యం జరుగుతుంది, వినేవారిలో తర్వాత కార్యం జరుగుతుంది. వాక్యము రెండంచెల ఖడ్గము, అది హృదయం యొక్క మూలుగలో దూసుకువెళ్తుంది. అది చెప్పేవారిలో పనిచేస్తుంది, వినేవారిలో పనిచేస్తుంది. మొదట చెప్పేవారిలో పనిచేస్తుంది, తర్వాత వినేవారిలో పనిచేస్తుంది. కాబట్టి ఇది నేను అనుభవిస్తున్నాను కాబట్టి నేను ప్రతిదినము ఆత్మలో ఆ ఆత్మ యొక్క సహవాసంలో నేను ఎదుగుదల నేను చూస్తున్నాను. ఆ యొక్క పోరాటంలో నేను నిలబడ్డాను. కాబట్టి నేను ప్రతిదినం మీరు వచ్చి లైవ్ విని వెళ్ళిపోతే మీరు కూడా అంటే ఈ రోజు చెప్తారు ఏదో విని వెళ్ళిపోవాలనే స్థితి ఉంటుంది. కానీ ఒక్కరోజు ఒకళ్ళు వాక్యం తీసుకుంటే ఆ రోజంతా వారు ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు వారిలో ఎంతగానో సిద్ధపాటు కలుగుతుందని నేను ఆశపడుతున్నాను. దానికోసం మీకు అవకాశం ఇస్తున్నాను. దయచేసి మీరు సిద్ధపడండి, మీరు వాక్యాన్ని పంచుకోండి. మేము వినడానికి సిద్ధంగా ఉన్నాము. దేవుడు మీతో ఏం మాట్లాడతాడో, ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో ఎలా మాట్లాడతాడు, దయచేసి అది కూడా దేవుని మాటలే అని నేను విశ్వసిస్తున్నాను. దయచేసి అందరూ సిద్ధపడండి. ఈ లైవ్ యొక్క భారము ప్రతి ఒక్కరిలో కలగాలని ప్రభు పేట జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ నేను పరిస్థితిని బట్టి ఎక్కడైనా ఆగిపోయినా మీరు ఆగిపోకూడదు, మీరు నడిపించాలని దయచేసి అందరినీ పేరు పేరున మనవి చేస్తున్నాను. రేపటి దినం సిస్టర్ శ్యామల నడిపిస్తారు. నాకు వీలుకాని టైంలో మీరు దయచేసి మీరు నడిపించండి. మీరు బాధ్యత తీసుకుని అందరికీ వందనాలండి. Praise the Lord.
Praise lord అన్న.
Praise the Lord.